MSNEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. నేరాలు చేస్తాం, ప్రశ్నించొద్దంటే ఎలా? అక్రమ మార్గాలు ఎంచుకున్నప్పుడు విచారణ తప్పదనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఈరోజు వార్త ఉంది. ఇక కేసీఆర్ కుటుంబానికి వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి? 60 ఏళ్ల రాజకీయ విరమణ చేసిన గొప్ప నాయకుడు రావి నారాయణ రెడ్డి. ప్రజలు తిరస్కరించిన నేటి నేతలకు పదవి వ్యామోహం పోవట్లేదు. సీఎం రేవంత్ రెడ్డి. జస్టిస్ సుదర్శన్ రెడ్డికి రావి నారాయణ రెడ్డి జాతీయ అవార్డు అనేటువంటి ప్రధానమైనటువంటి కార్యక్రమంలో మాట్లాడుతున్నారు. జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి రావి నారాయణ రెడ్డి జాతీయ అవార్డు 2025 అందిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో పల్లా వెంకటరెడ్డి, కందిమల ప్రతాప్ రెడ్డి, చాడ వెంకటరెడ్డి, శ్రీనివాసరెడ్డి, ప్రతిభారెడ్డి ఉన్నటువంటి చిత్రం చూడొచ్చు మిత్రులరా. శ్రీనివాసరెడ్డి వీరు, ఇక ప్రతిభారెడ్డి వీరు, ఇక ఇక్కడి నుంచి అనమాట. ప్రజాబలమే కొలమానం, రేబల్స్ను బుజ్జగించి నామినేషన్లు ఉపసంహరించారా చూడాలి. మంత్రులు ముఖ్యనేతకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశమైనటువంటి ప్రధానంగా ఉన్నటువంటి వార్తలు ఈరోజు. కాసులుంటేనే టికెట్ అనేటువంటి వార్త ఉంది. ఇక మామస్ పెట్టి నగలు కొట్టేశారు, 85 లక్షల ఆభరణాలు కాజేత అనేటువంటి ఒక వార్త కూడా ఉంది ఫస్ట్ పేజీలో ఉన్నటువంటి వార్తలలో. ఇక వాణిజ్య ఒప్పందానికి ఓకే, భారత్పై సుంకాల్ని 18% తగ్గిస్తున్నాం, మా వస్తువులపై సున్నా సుంకాలకు రష్యా చమురు నిలిపివేతకు ఆ దేశం అంగీకరించింది. మోదీ నాకు గొప్ప స్నేహితుడు, ప్రధానితో ఫోన్ చర్చలు అనంతరం ట్రంప్ ప్రకటన అనేటువంటి వార్త. ఇన్ని రోజులుగా మాత్రం ఒకటి శుభవార్త అని చెప్పొచ్చు, మోదీ మన మాట విన్నాడు. ఇక వాణిజ్య ఒప్పందానికి ఓకే, ఇక మా వస్తువులపై సున్నా సుంకాలకు రష్యా సున్నా సుంకాలకు అంటే ఎలాంటి పన్నులు ఉన్నాయన్నమాట ఇప్పటి నుంచి. రష్యా చమురు నిలిపివేతకు ఆ దేశం అంగీకరించింది. ఇక రష్యాకు కాకుండా మా యొక్క చమురుకు అంగీకరించిందని చెప్పేసి మాత్రం ఒకటి ఓకే చేసిండు. ఇప్పటి నుంచి మాత్రం అమెరికా వస్తువులపైన సుంకాలు ఉన్నాయనేటువంటిది ఒక శుభమైనటువంటి ముచ్చట అని చెప్పొచ్చు. 20% అదనపు సుంకాలకు ఉండబోవని శ్వేతసౌధం. ట్రంప్నకు 140 కోట్ల మంది తరఫున కృతజ్ఞతలు. సుంకాల తగ్గింపుపై మోదీ వాణిజ్య ఒప్పందానికి ప్రస్తావించని ప్రధానమైనటువంటి ఒక వార్త ఉంది. ఇక రైల్వే శాఖకు సంబంధించినటువంటి ఒక వార్త ఉంది మిత్రులారా. రైల్వే నిధుల పెరుగుదల 2.2%. ఇక జాతీయ స్థాయి కంటే తక్కువ రాష్ట్రంలో ప్రాజెక్టుల వారీగా కేటాయింపుల వెల్లడి లేనట్లయినటువంటి ఒక వార్త ఉంది. ఇక ఫోన్ ట్యాపింగ్ కల్పిత కథ, అక్రమ విచారణతో దృష్టి మళ్లింపు రాజకీయాలు, ఏపీ జలదోపిడికి సీఎం సహకారం. ఇక మీడియా ఇష్టాగోష్ఠిలో కేటీఆర్ మాట్లాడినటువంటి వార్త కేవలం కట్టుకథనే ఉంది. అలా ఎవరి మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేయలేదు, ఒక్కరు కూడా ఫిర్యాదు చేయలేదు అనేటువంటిది కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి విషయం. ఇక ఎవరెవరు ఫిర్యాదు చేసారో, రాజకీయ నాయకులు ఎంతమంది ఉన్నారో, సినిమా యాక్టర్లు ఎంతమంది ఉన్నారో, వ్యాపారవేత్తలు ఎంతమంది ఉన్నారో, పార్టీలు అని కాకుండా ఇతరత్ర అన్ని వర్గాలకు చెందినటువంటి వారు ఎంతమంది ఉన్నారో మీకు కూడా తెలుసు, లోకమందరికి తెలుసు. మరి కేటీఆర్ మాత్రం ఏమంటున్నారంటే ఎవ్వరు కూడా ఇప్పటివరకు ఫిర్యాదు చేయలేదనేటువంటిది కేటీఆర్ ఒక మాట. ఇక కృత్రిమ గుండెను తయారు చేస్తున్నాం అనేటువంటి ఒక వార్త ఉంది. ఎవరంటారు ఈ మాట అంటే ఈనాడు ఈటీవీతో ఇటీవల పద్మశ్రీ అవార్డు గ్రహీత అన్నమాట ఆయన డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం వారు చెప్తున్నటువంటి మాట. ఇక రాబో కాలంలో మాత్రం వారు ఏమంటున్నారంటే కృత్రిమ గుండెను కూడా తయారు చేస్తున్నాము. ఇక డయాలసిస్లో కూడా ఒక చారిత్రాత్మక విషయం ఏంటంటే వీపుకు తగిలించుకునేటువంటి ఒక యంత్రం తయారు చేసి కానీ డయాలసిస్ చేసేటువంటి విధానం తీసుకొస్తున్నామని చెప్పేసి వీరు ఒక మాట చెప్తున్న మిత్రులారా. ఇక మరి ఎట్లెట్లా ఉంటుందో పరిస్థితి రాబో కాలం తెలుస్తుంది. అభ్యర్థులు సమాచారం అప్డేట్ చేయండి. ఇక ఓటీఆర్ టీజీపీఎస్సీ కీలక సవరణ సంస్కరణ, కొత్త నోటిఫికేషన్లపై దరఖాస్తుకు ఇదే అర్హత, ఈ నెల 25లోగా ప్రక్రియ చేయాలనేటువంటి ఒక వార్త ఉంది. ఈనాడులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్త మిత్రులారా. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఏ సందర్భం అది? జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి రావి నారాయణ రెడ్డి అవార్డు ఇస్తున్నప్పుడు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు అంటే 60 ఏళ్లకు రాజకీయ విరమణ చేసిన గొప్ప నాయకుడు రావి నారాయణ రెడ్డి, ప్రజలు తిరస్కరించిన నేటి నేతలకు పదవి వ్యామోహం పోవట్లేదని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ప్రధానంగా ఎవరిని ఉద్దేశించి మాట్లాడిందంటే ఈరోజు మళ్ళా ఇంకో మాట, కేసీఆర్ కుటుంబానికి వేల కోట్లు ఆస్తులు ఎలా వచ్చాయి, 60 ఏళ్లకు రాజకీయ విరమణ చేసిన గొప్ప నాయకుడు అనేటువంటి మాట వారు నిన్న మాట్లాడారు. ఒక విషయం అర్థం చేసుకోవచ్చు మిత్రులరా, సీఎం గారు మాట్లాడారంటే మాజీ సీఎం కేసీఆర్ ఉద్దేశించే మాట్లాడారు. 60 ఏళ్లకు నాయకులు రిటైర్మెంట్ కావాలి, రిటైర్మెంట్ అయ్యి వేరే వాళ్ళకు ఒక అవకాశం కానీ, ఒక సూచన కానీ, ఒక దశ నిర్దేశం చేయాలని అనేటువంటిది వారు చెప్తున్నటువంటి ఒక మాట అని చెప్పొచ్చు. ఈ యొక్క విషయం మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల్లో, గ్రామాల్లో అయితే ఏముంది, మున్సిపాలిటీలు అయితే ఏముంది, ప్రధానంగా అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటారు వీళ్ళు. 60 ఏళ్ళు 70 ఏళ్ళు వీళ్ళకు పదవి వ్యామోహం పోనే పోదు. వీళ్ళకు ఎంతసేపు వీళ్ళకి ఏంటంటే ఎట్టి పరిస్థితులు అయినా కూడా సచ్చేదాకా రాజకీయాలలోనే ఉండాలి. ఏ పార్టీ అయితే ఏముంది, గతంలో తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు ఈ మధ్యలో బీఆర్ఎస్లోకి వచ్చారు, ఈ మధ్యలో కూడా బీఆర్ఎస్లోకి వెళ్ళి ఇక బీజేపీలో. ఈ విధంగా పరంపరలు ఏముంటుందంటే వాళ్ళకి ఎంతసేపు ఏముందంటే నలుగురు ఇంటి ముంగట ఉండాలి, కర్ర పెత్తనం మా దగ్గర ఉండాలి, అధికారులు మా మాట వినాలి. ఇక పక్తు ఇదే మాట ఆలోచన చేసుకుంటా ఈ విధమైనటువంటి నాయకులు కూడా మీరు కూడా అక్కడక్కడ చూస్తుంటారు, ఊర్లలో కూడా గ్రామాలలో కూడా. వీళ్ళు చేసేది ఏముండదు. వీళ్ళు కొంతమంది పెద్ద మనుషులు అనుకుంటా తిరుగుతూ ఉంటారు. వీళ్ళు మందికి వీరు చెడే తప్ప వీరు న్యాయము మంచి చేసేది ఏముండదు. వీళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళకు మంచి వాళ్ళు కూడా ఉంటారు. మంచి వాళ్ళు లేకపోతే ఇక లోకమే అదైపోతుండే. మంచి వాళ్ళు లేరనేటువంటిది ఏం లేదు ఎక్కువ శాతం వీళ్ళు. ఎందుకంటే పదవి వీడరు వీళ్ళు. ఇక పుట్టినప్పుడు మేము పదవిని పుట్టినాం, సచ్చదాకా మేము పదవిని పోతాం, వీళ్ళ కాన్సెప్ట్ అన్నట్టు. ఇక ఈ లోపల మొత్తం ఏమైనా చేస్తాం మేము, ఎంతమంది అయినా నాశనం కానీ ఏమైనా కానీ వాళ్ళు. వీళ్ళు ఒక పని చేయరు మిత్రుల. వీరు కొంతమంది ఉంటారు అక్కడక్కడ, మీరు కూడా చూస్తుంటారు, గుర్తుపట్టరు వీళ్ళను. పొద్దుగా లేస్తే ప్రతి ఒక్కరికి వీరు కీడే తప్ప మేలు చేసేటువంటి కార్యక్రమాలు చేయరు. బాగా ఆలోచన చేస్తుంటారు వీళ్ళు. వానికి ఏం చేయాలి, వీనికి ఏం చేయాలి, వీడు ఎట్లా కథమవుతాడు, వాడు ఎట్లా కథమవుతాడు, వీడు ఎట్లా చెప్తే వింటాడు, వాడు ఎట్లా చెప్తే వింటాడు, వీడు ఏ విధంగా లొంగుతాడు, వాడు ఏ విధంగా లొంగుతాడు, వీని బలహీనత ఏంది, వాని బలహీనత ఏమున్నాయి. చివరికి వీళ్ళు చేసేటువంటి పనులు ఎట్లా అంటే పెళ్ళాన్ని మొగని కూడా వీళ్ళు పంచాలు పెట్టి వీళ్ళు పెత్తనం చెలాయించేటువంటి ఒక మార్గాన్ని ఎంచుకుంటారు వీళ్ళు. వీళ్ళు మామూలు కాదు వీళ్ళు. వీళ్ళని మాత్రం అంత తొందర వదిలితే మాత్రం, వీళ్ళని గుర్తుపట్టకపోతే మాత్రం మహా కష్టాలు ఉంటాయి మీకు. మీరు చూడరు, గ్రామాలలో కూడా ఉంటారు అక్కడక్కడ వీళ్ళు మస్తు కనిపిస్తున్నారు వీళ్ళు. 70 ఏళ్ళకి వచ్చినాక కూడా నెత్తి నెరిసినా నెత్తి మొత్తం అదైపోయినా కూడా ఇక నల్ల రంగేసుకొని తిరుగుతూ ఉంటారు వీళ్ళు. కళ్ళు కనిపించకున్నా కూడా, చేతులు వణుకుతున్నా కూడా, కాళ్ళు వణుకుతున్నా కూడా కట్టే పట్టుకొని తిరుగుతూ ఉంటారు వీళ్ళు మంది పానాలు తినడానికి. పొద్దుగా లేస్తేనే మంచిగా తయారయ్యి ఇక మందిలో ముందుకు వచ్చి లేని పని సమస్యలు సృష్టిస్తారు వీళ్ళు. వీళ్ళు వచ్చిరంటేనే సమస్యల కారణం. గుర్తుపట్టరు మిత్రులారా మీరు కూడా. ఇలా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు ఒక మాట, 60 ఏళ్ళకే రిటైర్మెంట్ కావాలి, ఇక ఉన్నటువంటి వాళ్ళకు మార్గదర్శకాలు ఇవ్వాలి, దశానిర్దేశం చేయాలనేటువంటి వారు చెప్తున్నారు. వీళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఎంతమంది ఉన్నారో లిస్టులో, అందరు మంచివారు, అందరు ఈ కోకే ఉంటారని మనం చెప్పడం అది తప్పు కూడా అవుతుంది అట్లా చెప్తే. కానీ ఎక్కువ మంది మాత్రం ఈ విధంగా ఉంటారు ఊర్లలో. వీళ్ళకి రాజకీయం అంటే ఒక పండుగ, ఏ పాట అయినా సరే వీళ్ళకు.
చూడండి మిత్రులారా, ఇటువంటి వాళ్ళు ఉంటే మాత్రం మీదైన శైలిలో, మీదైనటువంటి మార్గంలో, మీదైనటువంటి అదిలో మాత్రం వీళ్ళను దూరం పెట్టేటువంటి ఆలోచన చేయండి. వీళ్ళు కేవలం ప్రజలకు సేవ చేయడానికో ఒక మార్గ నిర్దేశం చేయడానికో వీళ్ళు ఉండరు. వీళ్ళు ఉన్నారంటే వీళ్ళు నాశనం పదారు వాళ్ళే. అటువంటి వాళ్ళు కూడా ఉంటారు. గుర్తుపట్టి మీరు మరి రాజకీయంలో ముందుకు వెళ్తారనేటువంటిది మా పరంగా కూడా రెండు మాటలు చెప్పేటువంటి విషయం మిత్రులారా.